యూత్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా దేవీ నవరాత్రులు మనకి విజయదశమి అక్టోబర్ 2వ తేదీన వస్తుంది. మనకి 11 రోజుల పాటు ఈ యొక్క ఉత్సవాలు ప్రారంభమవుతాయి. 22వ తేదీని ఇక్కడ పూజలు ప్రారంభమవుతాయి 2వ తేదీ వరకు. ఆ యొక్క ఉత్సవాల రాటను ఈరోజు వేద పండితుల సమక్షంలో ముహూర్తం పెట్టి ఈరోజు రాట వేయడం జరిగింది. కార్యక్రమంలో అంజీ గారు, మనోహర్ గారు, రాము గారు, మిగతా యువత యువకులు అందరూ కూడా, మహిళలంతా భారీగా భక్తులందరూ పాల్గొన్నారు. ఇది 10వ సంవత్సరం. మన రామచంద్ర గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఇదే ప్రాంతంలో ఇప్పటికే 9 సంవత్సరాలు పూర్తయి ఇది 10వ సంవత్సరం. ప్రతి సంవత్సరం కూడా పూజా కార్యక్రమాలతో పాటు పలు సేవా కార్యక్రమాలు, అన్న సమారాధనలు, పేదవాళ్ళకి సహాయం చేయడం, హోమగుండాలు, ఇటువంటి పూజలన్నీ కూడా నిర్వహిస్తారు. ఎంతోమంది ఇక్కడ మాల వేసుకుంటారు, భవానీ మాల. మాల వేసుకొని పూజలన్నీ పూర్తయిన తర్వాత విజయవాడ దుర్గాదేవి ఆలయం వెళ్ళి అక్కడ మాల వితరణ కూడా చేస్తారు. అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకునే పూజ ఇది. మనకి విజయదశమి అంటే ప్రతి ఒక్కరికి కూడా సంతోషంగా ఉండే అమ్మవారు దుర్గాదేవి అమ్మవారు. అందరికీ సుఖ సంతోషాలు కలిగించాలి, అందరూ కోరిక నెరవేరాలని అమ్మవారిని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న ఆహ్వానించి రామచంద్ర గారికి, మిగతా వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నాగలగోత్రోద్భవ రామచంద్రరావు నామధేయస్య జ్యోతి నామధేయస్య తేజేష్ నామధేయస్య అధిపతి సహిత దుర్గా దేవి పూజాం కరిష్యే. తదంగ కలశ ఆరాధనం కరిష్యే. అలా కలశం మీద వేసేయండి, చెయ్యాలి ఉంచండి వేసి. కలశం గంధ పుష్పాక్షతే నిక్షిప్య కలశస్య ముఖే విష్ణుకంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాः స్మృతాః కుక్షౌ తు సాగరः సర్వే సప్తద్వీపద్వారాం విరాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. గంధార్థే గంధం సమర్పయామి. మళ్ళీ అక్కడ చూసుకోండి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతిర్యస్య రాజం చ విరాజం చ లక్ష్మీ త్రయాముకే. అలా చూపించండి. రెండు నీళ్ళ సప్పులు వేసి దేవి శరణాగత వత్సలే. అందరూ చెప్పుకోండి. అన్యథా.